హలో అండి. Welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈ వ్లాగ్ వచ్చి అయితే శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నాం కదా! ఆ వ్లాగ్ అండి. పూజ అయ్యి అయితే చాలా రోజులైంది కానీ నాకు ఇప్పటికైతే కుదిరిందనమాట. అంటే వెంటనే రాఖీ పౌర్ణమి రావటం ఇలా హడావిడి హడావిడి అయిపోయిందనమాట. నేను ముందు రోజుగా అయితే క్లీన్ మొత్తం అన్నీ దేవుడి దగ్గర సామాన్లు అన్నీ అయితే కడిగేసుకున్నాను అనమాట అండి. ఫస్ట్ ఎందుకంటే ఆ రోజు మార్నింగే కడుక్కోవడానికి లేట్ అయిపోతది. సో, అందుకని ముందుకనే అన్నీ కడిగేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా ఇదైతే మార్నింగ్ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నా అండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత. సో, ఇంకా మా ఇంట్లో ఇలా అయితే ముగ్గులైతే వేసానండి. ఎర్లీ మార్నింగ్ లేచయితే. ఇంకా వచ్చేసాయండి. ఇంట్లోకైతే వెళ్ళిపోదాం. దేవుడినైతే దర్శనం చేసేసుకుందాం. నా పూజ ఎలా జరిగిందో మీరైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో ఉన్న గుమ్మాలకి, బయట ఉన్న గుమ్మాలకి అయితే ఇలా అయితే డెకరేషన్ అయితే చేసామండి. కలువ పువ్వులతోని ఇంకా మామిడాకులతో అయితే డెకరేషన్ అయితే చేసామనమాట. ఇదైతే హాల్ అండి. దేవుడి గది అయితే మీకు చూపిస్తాను. హాల్‌లోనే దేవుడి గది అయితే వచ్చింది. మొన్నటి నుంచి అమ్ముతున్నాను కానీ నేను సరిగ్గా చూపించలేదు. సో, ఇప్పుడు చూపిస్తాను. ఇదైతే ఒక ఇంకైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి. సో, ఎక్కువ అయితే ఏం చేయలేదు. సింపుల్‌గా అయితే చేసుకున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా! సో, అందుకని. కాకపోతే 9 రకాలైతే చేసుకున్నాననమాట ప్రసాదాలు. 5 గాని, 9 గాని చేసుకోవాలి కదా! సో, అలాగే చేసుకున్నానండి. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. మీరు కూడా దర్శనం అయితే చేసేసుకోండి. పూజ ఎలా జరిగిందో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
మాకైతే పాలవిల్లు అయితే ఆనవాయితీ ఉందంటండి. సో, అందుకని పాలవిల్లు కూడా కడతారండి. కొంతమందికైతే వినాయకుడి చవితి ఆనమా ఉంటదండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే వినాయకుడి చవితి ఆనమా. సో, వాళ్ళైతే వినాయకుడి చవితికి కట్టుకుంటారు. మాకైతే ఇక్కడైతే 2 ఆనవాలైతే ఉన్నాయన్నమాట. వరలక్ష్మి వ్రతానికి ఉన్నది, వినాయకుడి చవితికి అయితే ఉన్నది. మొన్న అయితే చిన్న లక్ష్మీ అమ్మవారిని అయితే తీసుకున్నానండి. అందరూ అదే చిట్టి గాజులతో అది చేస్తే మంచిది అని అన్నారు. సో, అందుకని కొన్ని కొన్ని తెచ్చుకున్నాననమాట. నాకైతే వీడియో తీయటానికి టైం అయితే అస్సలు సరిపోలేదు. సో, పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలా అయితే వీడియో తీసానండి. సో, మీరైతే ప్లీజ్ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. బాయ్.